హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే బయటికి వెళ్తున్నాం. ఎక్కడికి అని అంటే ఇక చూసాయండి, మేమైతే మా ఆడపడుచు పెళ్లి పనులు స్టార్ట్ చేయడం కోసం అయితే వెళ్ళినాము మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటికి అన్నట్టు. చిన్నత్తమ్మ అనగానే ఎవరు అని అంటే మా అత్తమ్మ వాళ్ళ చిన్న చెల్లి. మా అత్తమ్మ వాళ్ళు వచ్చేసి ఆరుగురు అన్నమాట. అందులో ఈమె చిన్న ఆమె. ఈ చిన్న ఆమె కూతురు పెళ్ళేనండి ఇప్పుడైతే మా ఆడపడుచుది. ఇక మేమైతే ఈ రోజు నుండి పెళ్లి పనులు అయితే మొదలు పెట్టుకుందామని వెళ్ళేసినాం. పసుపు దంచే ప్రోగ్రామ్ అయితే ఉంటది కదా, ఆ ప్రోగ్రామ్ కోసం అయితే వెళ్ళినామండి. ఈ పని మొదలు పెట్టిన తర్వాతనే మిగతా పనులన్నీ స్టార్ట్ చేయాలి కదా. ఇక ఈ రోజు అయితే మంచి రోజు కదా అని పసుపు దంచే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసినాము. మేమందరము వెళ్ళినామండి. అయితే ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినాకనే పెళ్లి పనులు అయితే స్టార్ట్ చేయాలట కదా. ముందుగానైతే ఈ పసుపు ప్రోగ్రామ్ అయితే అయ్యగారు అయితే స్టార్ట్ చేసుకోమన్నాడు. ఇక దీనికోసం అయితే ఒక మంచి రోజు కూడా అయ్యగారే చెప్పిండండి. ముందుగా ఇక పెళ్లి కూతురుతోనైతే ఇది అయితే మొదలు పెట్టి మొదలు పెట్టించినాము. ఇక ఈమె పెళ్లి కూతురు చూసేయండి. మా పెళ్లి కూతురుని అయితే దీవించేయండి, ఓకేనా? ఇక ఇక ఈ ప్రోగ్రామ్ అయిపోతేనే కదండి మిగతా పనులు అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇక పెళ్ళికి కావాల్సిన పనులన్నీ. ఇక నేనైతే తర్వాత పసుపు దంచాను. ఇక తర్వాత ఒకరి వైజ్ ఒకరం అయితే అందరము ఒక ఐదుగురు చేతనైతే ఇలా చేపించినాము. తొమ్మిది మంది తొమ్మిది మందితోనైతే చేపియాలనుకున్నాం, కానీ ఇక అందరిగా అయితే వీలు పడదు కదా అండి, అందరం రాలేదు. ఉన్న ఉన్న వాళ్ళమే ఈ ప్రోగ్రామ్ అయితే చేసేసుకున్నాం. ఇక పాట పాడాలి అని అంటే మాకైతే ఎవరికి పాటలు రావండి. ఇక ఫైనల్గానైతే మా మా ఏరాలకైతే ఓ పాట వచ్చన్నమాట. ఏదో వచ్చినంత
అల్లో నేరల్లో అల్లో నేరల్లో అల్లో నేరల్లో అల్లో నేరల్లో, జనకుని కూతురు జానకి అల్లో నేరల్లో, జాజుల సోదరి జానకి అల్లో నేరల్లో, అల్లో నేరల్లో
కోరస్ అయ్యో, పువ్వులు పోతాను. నువ్వు పట్టు మమ్మీ. పువ్వులే.
నా వీడియో మొత్తం గుడి గుడి వస్తుంది.
అల్లో నేరల్లో, అయోధ్య చేరును జానకి అల్లో నేరల్లో, అందాల రాముని పరిణయమాడి అయోధ్య చేరును జానకి అల్లో నేరల్లో, అల్లో నేరల్లో అల్లో నేరల్లో.
డొక్కు సెల్లు. అరే ఇక ఇక చూడు ఎంత గుడి గుడి వస్తుంది. వీడియో వస్తలేదు. ఫోటో మంచిగా వస్తుంది, వీడియో వస్తలేదు.
ఇక ఏదో మొత్తానికైతే అలా ఒక చిన్న పాట పాడేసి మొత్తానికైతే అది కంప్లీట్ చేసేసుకున్నాము. మరి ఏం చేస్తామండి, లేనత్త కంటే గుడ్డత్త నయ్యమన్నట్టు. ఇక మా ఏరాలకు వచ్చిన కొంచెమైనా పాడింది. మరి మొత్తానికే పాడే వాళ్ళు అయితే లేరు కదా, అలా పాడేసి మొత్తానికైతే ఈరోజు ఈ పని అయితే కంప్లీట్ చేసేసినాం. మన వీడియో ఎలా ఉందో ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్.